నమస్తే, నేను ప్రియ. Welcome to turpu TV. Srikakulam జిల్లా పలాస ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలోని శ్రీకాకుళం సర్కిల్ విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారం కోసం ఆగస్టు 11న కోర్టు కాశీబుగ్గ సెక్షన్ ఆఫీస్ నందు నిర్వహించనున్నట్లు విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక చైర్పర్సన్ విశ్రాంతి జడ్జి బి. సత్యనారాయణ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 11వ తేదీన పలాస డివిజన్ కాశీబుగ్గ సెక్షన్స్ కార్యాలయాన్ని ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగే క్యాంప్ కోర్టులో వినియోగదారులు పాల్గొనవచ్చన్నారు. విద్యుత్ సరఫరాల్లో అంతరాయాలు, హెచ్చుతగ్గులు, బిల్లుల సమస్యలు, కొత్త సర్వీసుల జారీలో జాప్యం, పేరు మార్పిడి, విద్యుత్ సరఫరా పునరుద్ధరణలో జాప్యం, ట్రాన్స్ఫార్మర్ల మార్పిడి తదితర విద్యుత్ సంబంధిత సమస్యలపై వినియోగదారులు తమ ఫిర్యాదులను నేరుగా సీజీఆర్ఎఫ్ కమిటీకి తెలియజేయవచ్చు. అదేవిధంగా విశాఖపట్నం సీతమ్మధారలోని ఏపీ ఈపీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయంలో ఉన్న సీజీఆర్ఎఫ్ కార్యాలయానికి కూడా నేరుగా లేదా లిఖితపూర్వకంగా కానీ ఫిర్యాదు చేయవచ్చు. వినియోగదారుల నుండి వచ్చిన ఫిర్యాదు పరిశీలించి విచారణ జరిపి తగిన న్యాయం చేస్తామని తెలిపారు. వినియోగదారులు విద్యుత్ సంబంధిత సమస్యల పరిష్కారం కోసం టోల్ ఫ్రీ నంబర్ 1912ను సంప్రదించవచ్చు అని సూచించారు. ఈ సదస్సుల్లో చైర్పర్సన్ బి. సత్యనారాయణతో పాటు సీజీఆర్ఎఫ్ కమిటీ సభ్యులు ఎస్. రాజబాబు, ఎస్. సుబ్బారావు, ఎన్. మురళీకృష్ణ పాల్గొంటారు అని పలాస విద్యుత్ శాఖ వారు మీడియాతో తెలిపారు.